Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఏంటి ఇవాళ వీడియో ఏం లేకుండా వ్లాగ్ లేకుండా మీ ముందుకు వచ్చాను అనుకుంటున్నారా? అవునండి, ఒక రెండు మూడు రోజుల నుంచి, రెండు మూడు రోజులని కాదు, శ్రావణ మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాకు యూట్యూబ్లో వీడియోస్ చూసి చూసి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అలాగే ఒక మంచి మెసేజ్ అయితే నేను ఇవ్వడానికైతే మీ ముందుకు వచ్చాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా విని రిసీవ్ చేసుకుని మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి తప్పకుండా. ఇది మంచి వీడియో అండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే, ప్రస్తుతం వచ్చే పరిస్థితుల్లో సమాజంలో వచ్చే మార్పుల్లో మనిషి అసలు ఎటు వెళ్ళిపోతున్నాడో కూడా అర్థం కావట్లేదండి. నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం అదే అండి, మోటివేట్ చేయడానికి. ఏంటి అంటే అసలు సాంప్రదాయాలు అసలు పద్ధతులు అన్నీ పక్కన పెట్టేస్తున్నారండి అందరూ. ఈ మెయిన్గా ఈ శ్రావణ మాసంలో వచ్చేసి ఏంటంటే వ్యాపారస్తులు అందరూ లాభపడిపోతున్నారు. ఈ వీడియో కనుక ఎవరైనా వ్యాపారస్తులు చూస్తే నన్ను తిట్టుకోవచ్చు మోస్ట్లీ, పర్వాలేదు. ముఖ్యంగా మధ్యతరగతి మహిళలు, తద్వారా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే వాళ్ళ హస్బెండ్స్ మధ్యతరగతి వాళ్ళేనండి ఇక్కడ నష్టపోయేది. ఇలాగ ఏదన్నా పండగలు కానీ పూజలు కానీ వచ్చినప్పుడు అసలు ఇప్పుడు సోషల్ మీడియా వచ్చేసి కూడా సోషల్ మీడియాను కూడా ఎలా వాడుకోవాలో తెలియక సమాజం ఎటో వెళ్ళిపోతుందండి. మెయిన్ పాయింట్లో కనుక వస్తే ఈ శ్రావణ మాసంలో మనం వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటాం కదండి. పూజ చేసుకోవడానికి అవసరమైన సామాగ్రి మెయిన్గా ఏంటంటే నాకు తెలిసి, లేదంటే నాదేమన్నా తప్పు ఉంటే మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి, పెద్దవాళ్ళని అడగండి, ఏదైనా చూడండి. నాకు తెలిసి కావాల్సింది ఏంటంటే కలశానికి ఏ రాగి చెంబో, లేదంటే మీ స్తోమత ఇత్తడి చెంబో, లేదంటే అది కూడా లేని వాళ్ళు పేదవాళ్ళు ఎవరైనా ఉంటే మనం మట్టి పాత్ర మట్టి కుండలో అయినా కలసం పెట్టుకోవచ్చండి ఫస్ట్ అది. అది కాకుండా దానికి ఆర్టిఫిషియల్ అసలు మనకి లోహాలన్నీ కూడా లేకుండా ఆర్టిఫిషియల్ ఏంటేంటో కలిపిన లోహాలతో చేసేసిన ఆర్నమెంట్స్కి అయితే వెళ్ళిపోతున్నారు జనాలు. అది కూడా వాళ్ళ తప్పు కూడా కాదండి, అలా ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తున్నారు. ముందే చెప్పా కదా నేను, వ్యాపారస్తులు అయితే బాగా లాభపడుతున్నారు, లాభం చూసుకోవచ్చు కానీ కాదు నన్ను. అయితే వాళ్ళ తప్పుతో పాటు ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళ తప్పు కూడా ఉందండి. జస్ట్ కలిసానికి అది మాత్రమే కావాలి. రాగి చెంబు ఉంటే పెట్టుకోండి, లేదంటే మట్టి పాత్ర, లేదంటే ఇంట్లో ఉంటే ఇత్తడి కానీ ఏదైనా మీ ఇంట్లో మీ అమ్మగారినో మీ అత్తగారినో ఎవరో ఒకరిని అడగండి. అసలు పెద్దవాళ్ళ సాంప్రదాయాలన్నీ కూడా పోతున్నాయండి. ఇప్పుడు బాగా ఫ్యాషన్స్ వచ్చేసి పూజలు అవి కూడా వీడియోలో పెట్టుకుంటాను, నేను పెడతాను పూజలు చేసిన వీడియోలు నేను పెడతాను. కానీ అక్కడ మన అమ్మవారిని అలంకరించేది కూడా ఆర్టిఫిషియల్ వాటితో దేంతో అలంకరించకూడదండి. దేవుడు ఏం కోరుకుంటాడండి? ఏ దేవుడైనా అమ్మవారే కాదు, భక్తి శ్రద్ధ కోరుకుంటారు అంతే కదండి. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు. నేను కొంతమందిని పర్సన్స్ని అబ్జర్వ్ చేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి నేను. ఎందుకంటే మనం ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి డబ్బు ఖర్చు పెట్టుకుంటే ఎవరికి నష్టం? మన భర్తకి నష్టం. ఫైనాన్షియల్గా ఆయన లాస్ అవుతారు. అలాగే మనం కూడా. ఇంకా ఇది ఇక్కడితో ఎండ్ అవ్వదండి, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే అమ్మవారికి అసలు అమ్మవారి పూజ చేసేటప్పుడు పెట్టేది ఏంటంటే కలసం పెడతారు. కొబ్బరికాయకి కలసం బొట్టు పెట్టి మనం జాకెట్ ముక్క పెడతాం, అంతవరకే సాంప్రదాయం. ఇంకా కొంతమందికి అమ్మవారి ప్రతిమని చేసుకునే సాంప్రదాయం ఉంటుంది. దానికి ఏంటంటే పిండితో ముక్కు చెవులు అవి పెట్టి నగలు అలంకరించి చీరది కడతారంటే అమ్మవారి కోసం ప్రత్యేకంగా తీసుకున్న చీర కట్టి నగలు అవన్నీ వేస్తారు. అది ఒక సాంప్రదాయం, కలసం పెట్టే సాంప్రదాయం ఒకటి. అయితే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఎవరు తప్పుగా తీసుకోవద్దండి. నేను కొంచెం బాధతో, ఎందుకంటే మధ్యతరగతి మహిళలు కొంచెం బాగా సఫర్ అవుతున్నారు ఈ ప్రాబ్లమ్స్. ఎందుకంటే కొంతమంది ఇండివిజువల్గా ఉండలేరు కదా, వాళ్ళు ఏదో చేశారు వీళ్ళు ఏదో చేశారు, వీడియోల్లో చూసి మనము అదే చేయాలని చెప్పేసి చాలామంది అలా చేస్తున్నారండి. ఆర్టిఫిషియల్ నగలైతే అమ్మవారికి ఎక్కడ అలంకరించకూడదు. మనం గుళ్ళల్లో వాటిల్లో చూసినా కానీ ఆర్టిఫిషియల్ నగలు ఎక్కడ అలంకరించరు కదండి. అలా అని చెప్పి ప్రతి సంవత్సరం మనం రూపు కొనుక్కోవాలనే రూల్ ఏం లేదండి, అది కూడా చెప్తున్నాను. వాళ్ళు కొనుక్కున్నారు వీళ్ళు కొనుక్కున్నారని మీ భర్త ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి మీ ఇంటి పద్ధతులను బట్టి మీరు చేసుకోండి. ఒక రూపు ఉంటే దాన్ని ప్రతి సంవత్సరం ఆవు పాలతో కడిగి మనం అది మెడలో వేసుకునేది కాదు కాబట్టి దాచుకుంటాం కాబట్టి ఒక్కసారి ఒక రూపు కొనుక్కుని దాన్ని పాలతో కడిగి శుభ్రం చేసి చక్కగా పసుపు దారానికి కట్టి దారానికి పసుపు రాసి ఆ రూపు అందులో గుచ్చుకుని వేసుకోవచ్చు. స్తోమత ఉన్నవాళ్ళు ప్రతి సంవత్సరం కొనుక్కున్న తర్వాత దాన్ని ఏదో ఆర్నమెంట్ చేయించుకుంటారు, కాదని నేను అనట్లా. ఒకళ్ళు కొనుక్కున్నారని ఇంకోళ్ళు కొనుక్కోవాలని రూల్ ఏమీ లేదండి. మీరు ఇబ్బంది పడి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు దయచేసి. అలాగే అమ్మవారికి పెట్టే ఆర్నమెంట్స్ కూడా ఇప్పుడు అసలు ఆ ఆర్నమెంట్స్ సెట్లు సెట్లు వచ్చేస్తున్నాయండి. ఇంకొకటి అమ్మవార్లను కూడా ఆర్టిఫిషియల్గా తయారు చేసేసి నేను చూసి చాలా షాప్స్లో నేను చూసి చాలా సంవత్సరాల నుంచే వస్తుంది ఇది, కాదని అన్ను. ఇప్పుడు ఇంకా రా లాస్ట్ ఇయర్ ఇయర్ నుంచి ఇంకా ఉధృతం అయిపోయిందండి. స్పాంజ్తో లోపల స్పాంజో కాటనో పెట్టి అమ్మవారి కాళ్ళు వాటికి నెయిల్ పాలిష్లు అవన్నీ వేసి అవి నిజమైన అమ్మవారి ప్రతిమలు అనుకుంటున్నారండి. వాటికి అమ్మవారు కరుణిస్తారని అనుకోవద్దు. అంటే మనం చూడటానికి డెకరేటివ్గా అందంగా ఉంటుంది కరెక్టే, నేను కాదని అన్ను. కానీ అసలైన అమ్మవారు మనం పెట్టే కలసంలోనో లేదా మన చేతులతో తయారు చేసే దాంట్లోనో ఆవిడ ప్రసన్నమవుతుంది. అంతేగాని ఇలాంటి ఆర్టిఫిషియల్ అయితే పెట్టుకుంటారండి చాలామంది సెలబ్రిటీస్, వాళ్ళు పెట్టుకుంటారు కాదని నేను అన్ను. వాళ్ళని చూసి మధ్యతరగతి వాళ్ళు అవే కొనుక్కోవాలి. మీరు చూసినట్టయితే కనుక ఒక రెండు మూడేళ్ళ నుంచి కూడా ఆ వస్తువులు తయారు చేసి ఆ వస్తువులు అమ్మే షాప్స్ అయితే విపరీతంగా పెరిగిపోయాయండి. వాటి మీద వీడియోలు కూడా ఆ వస్తువు స్పూన్ దగ్గర నుంచి అన్నీ వెండివని ఇత్తడివని అసలు అన్నీ పంచలోహాలు అని అవేమి దేవుడు అడగట్లేదండి. విచ్చలవిడితనంగా వస్తువులు అయితే కొనుగోలు చేసేస్తున్నారు. అలాగే అమ్మవారి దగ్గర డెకరేట్ చేసేటప్పుడు కూడా చూడండి, మీరు అందం కోసం డెకరేట్ చేస్తే వీలున్నన్ని ఎక్కువ పూలు ఆకులు పళ్ళు అవి వాడండి. చక్కగా మీకు పూలు దొరికితేనో లేదా కొనుక్కోగలుగుతానో ఐదారు రకాల పూలు ప్రకృతి సిద్ధమైనవే ఎప్పుడైనా దేవుడు కూడా ఆనందపడతాడండి. ఎందుకంటే దేవుడు సృష్టించిన ప్రకృతిని మనం ఉపయోగిస్తేనే దేవుడు ఆనందపడతాడండి. అలాగే డెకరేషన్కి ఆర్టిఫిషియల్ వస్తువులు కానీ అవి ఒకటో రెండో అయితే చాలండి. ఇప్పుడు బాగా విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయండి ఆ డెకరేటివ్ ఐటమ్స్ కానీ డెకరేటివ్ లైట్స్ కానీ అవన్నీ దేనికండి? మనం దీపారాధన చేసిన వెలుగులో అమ్మవారి ముఖం ఎంత అందంగా కనిపిస్తుంది, హారతి ఇచ్చిన వెలుగులో అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తుంది. ఆర్టిఫిషియల్ లైటింగ్స్ అయినా పెట్టే వాళ్ళని నేను తప్పనట్లేదు, కాకపోతే అవి మరీ శృతిమించి మితిమీరి వెళితే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ హస్బెండ్స్ని కొనిపెట్టమని ఇబ్బంది పెట్టి, లేదంటే వాళ్ళు ఎక్కువ వాటికి డబ్బులు ఖర్చు పెట్టేసి అలా అయితే అస్సలు చేయొద్దండి. అలాగే అమ్మవారిని చక్కగా మన పీట మీద అలంకరించుకుంటాం. పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, అలాగే ఆకులు ఏమన్నా దొరికితే ఆకులతో కూడా చక్కగా చెప్పా కదా, ప్రకృతి సిద్ధమైన వాటితో చక్కగా అలంకరించండి. మీరు అటు ఇటు చక్కగా కొబ్బరి చెట్లు ఏమన్నా మీకు దొరికితే చక్కగా కొబ్బరి చెట్లు లాంటివి పెట్టుకోండి. ఇంకా పర్మనెంట్గా ఉంటాయి కదా అని చెప్పేసి ఆర్టిఫిషియల్గా అన్నీ వచ్చినవన్నీ ప్లాస్టిక్వి అసలు అమ్మో చూస్తే అసలు పోనీ ఏమన్నా చెక్క వస్తువుల మీద పెయింటింగ్ వేయడం అలాంటివి అవి కూడా కాదండి. బాగా ఈ ప్లాస్టిక్, మెటలు, అసలు పూల బుట్టలు అవి కూడా మెటల్ అవన్నీ బాగా పెరిగిపోయాయి. అంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు అలాగెళ్తే అసలు సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుందండి. ఆ ఎందుకంటే మేం చేసుకుంటే మీకెందుకు అనుకోవచ్చు మీరు. కాకపోతే ఈ వీడియో ద్వారా కొద్ది మంది అయినా మారితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాస్త హ్యాపీగా ఉంటారు. అలాగే వాళ్ళు కూడా ఒక రూపాయి రెండు రూపాయలు మీరు దాచుకుంటే మీ పిల్లల చదువులకు రేపొద్దున మీ పిల్లల భవిష్యత్తులకు ఉంటుందండి. షాప్స్ యాడ్స్, షాప్స్ వీడియోలు చూస్తే నాకు అసలు ఉధృతంగా అవుతుందండి. అలాగే బట్టలు కూడా మీరు ఏ బట్టలు మీకు కంఫర్ట్, ఏ బట్టలు కట్టుకుంటారో అలాంటి చీరే కొనుక్కుని అమ్మవారి దగ్గర పెట్టుకోండి. అంతేగాని గొప్ప కోసం వాళ్ళు ఏదో ఐదు వేలు చీర కొన్నారు, మనం పదివేలు చీర కొన్నాం, అదేంటి మీ అక్కకి ఆరు వేలు పెట్టి చీర కొన్నారు, వాళ్ళ ఆయన నాకు నాకు ఏడు వేలు పెట్టి కొనండి, అలా అవి కూడా నేను చూశానండి, చూసే అంటున్నాను నేను. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు మన ఇంటి పరిస్థితి, మన భర్త పొజిషన్, ఫైనాన్షియల్ పొజిషను, మనకున్న బాధ్యతలు, వాటిని బట్టి కూడా మనం పూజలు పునస్కారాలు చేసుకోవాలండి. అలాగే మన సాంప్రదాయాన్ని పాటిస్తూ కొంతమంది అయితే పూజలు చెప్తున్నా కదా తూతూ మంత్రంగా చేస్తున్నారు, అసలు చేయనే చేయట్లేదు, సాంప్రదాయాన్ని పాటించరు. అలానే సాంప్రదాయం వదిలేయమను, సాంప్రదాయాన్ని పాటించండి. అలాగే పిండి వంటల విషయంలో కూడా అండి, సెలబ్రిటీలు చేసేసి ఇప్పుడు కుకింగ్ వీడియోస్ బాగా వైరల్ అవుతున్నాయి. తొమ్మిది రకాలు గంటలో తొమ్మిది రకాలు చేసి వాళ్ళు వీడియోస్ కోసం చేస్తారండి. మీ స్తోమతను బట్టి మీరు చేసుకోండి. అమ్మవారికి ఒక్క పొంగలి కొంచెం పరవన్నం చేసి నైవేద్యం పెట్టండి, ఒక్క గుప్పెడు శనగలు నైవేద్యం పెట్టండి. అమ్మవారు కాదని చెప్పారా, లేదంటే మీకు చెప్పారా తొమ్మిది రకాలు చెయ్యాలి అని చెప్పి?
తొమ్మిది రకాలు చెయ్యాలి కరెక్టే, కాదని నేను అన్ను. కానీ ఆ స్తోమత లేనప్పుడు మీరు ఒక్క పరవన్నం చేసి నైవేద్యం పెట్టినా అమ్మవారు ప్రసన్నం అవుతారు. ముఖ్యంగా మనసులో భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి. కానీ తొమ్మిది రకాలు చేసేసాను, పదకొండు రకాలు చేసేసాను, సెలబ్రిటీలు చేసుకుంటారండి. వాళ్ళకి వంట వాళ్ళు లేకపోతే ఎవరో చేసేస్తారు, వీళ్ళు రెడీ అవుతారు, మేకప్ అవుతారు. అంతేగాని అమ్మవారి దగ్గర మనం అసలు పూజ చేసుకోవాలంటే పూర్వకాలం ఎలా చేసేవారండి, మడి బట్టలు కట్టుకుని వంట చేసుకునేవారు. తర్వాత ఆ బట్టలు మార్చుకుని అంచు చీరలు ఏవైనా కట్టుకుని, అంచు లేని చీర అయితే పూజకి పనికిరాదు, అంచు చీరలు ఏవైనా కట్టుకుని, పట్టు చీరలు అంటే ఏంటి, పట్టు చీరతో భోజనం చేస్తే అది మళ్ళీ గుడికి కానీ పూజకి కానీ పనికిరాదండి. అంటే సాంప్రదాయాలను పాటిస్తూనే మనం అన్నీ చక్కగా చేసుకోవచ్చు. కానీ సాంప్రదాయాలనేమో ఒక మూల పడేస్తున్నారు. డెకరేషన్స్కి వాటికి ఇన్ని రకాల వంటలు, అన్ని రకాల వంటలు, ఆ ఆర్నమెంట్స్, ఈ ఆర్నమెంట్స్, అవన్నీ వేలకు వేలు ఖర్చులు. తర్వాత ఏం చేస్తారండి, వాటిని ఒక పక్కన పెడతారు, కరెక్టే, నెక్స్ట్ ఇయర్ వాడుకుంటారు. దేనికంటే ఆ డబ్బులు కనుక నిజంగా చెప్తున్నాను, మీకు కనుక స్తోమత ఉండి మీరు కనుక ఖర్చు పెట్టుకోగలిగితే మామూలుగా చేసుకోండి పూజ, కాదని అన్ను, మీ స్తోమతకు తగ్గట్టు మీరు చేసుకోండి, అది పూజలో ఆనందం ఉంటుంది కరెక్టే. కానీ ఈ శ్రావణ మాసంలో ఎవరైనా ఒక పేద బ్రాహ్మణ పిల్లలకి ఒడుగులు, మన ఈ శ్రావణ మాసంలో ఒడుగులు పెళ్ళిళ్ళు బాగా చేస్తారు కదా, పిల్లలకి ఒడుగు ఖర్చు, లేదంటే వివాహం చేస్తుంటే పెళ్లి కన్యాదానానికి మించిన ఇది లేదు కదా, ఆ కన్యాదానంలో కొద్దిగా మీ వంతుగా ఏదన్నా సహాయం చేస్తే వాళ్ళు సంతోషపడతారు. అలాగే బ్రాహ్మణ పిల్లలనే కాదు, ఇంక ఏదైనా దేవుడికి కులం మతం అవేం భేదాలు ఉండవండి. అంటే సహాయం చేసే విషయంలో నేను అనేది పద్ధతులు సాంప్రదాయాల విషయంలో కాదు. అలాగే ఈ శ్రావణ మాసంలో మీరు ఏదన్నా మంచి పని చేయగలిగితే ఏ పేద విద్యార్థికో చదువుకోవడానికి ఫీజు కట్టండి, లేదంటే ఎవరికైనా ఆకలితో ఉన్న వాళ్ళకి భోజనం పెట్టండి. అలాగే ఇంకొకటి తాంబూలం విషయానికి వచ్చేసరికి కూడా తాంబూలాలు అసలు రిటర్న్ గిఫ్ట్స్ మీ ఇంట్లో మీ అత్తగారో మీ అమ్మగారో ఉంటే ఖచ్చితంగా ఒకసారి అడగండి. వాళ్ళ హయాంలో వాళ్ళు పూజలు చేసుకున్నప్పుడు ఇప్పుడు వాళ్ళు కూడా ఏమీ మాట్లాడలేక ప్రజెంట్ ట్రెండ్కి వదిలేస్తున్నారు. కొంతమంది ఆ ట్రెండ్లో మారుతున్నారు. అంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, మేము ఇది ఇచ్చాం, మేము ఇది ఇచ్చాం, మేము ఇది ఇచ్చాం. తాంబూలం అంటే ఏంటంటే ముత్తైదు తాంబూలం అంటే శనగలు. మీకు స్తోమత ఉంటే ఒక జాకెట్ ముక్క, లేదంటే జాకెట్ ముక్క కూడా పెట్టవసరం లేదు. శనగలు, అలాగే ఆకు ఒక్క పళ్ళు, అంతే కదండి. పసుపు కుంకుమ ప్యాకెట్ అందులో పెట్టి ఇవ్వచ్చు. జాకెట్ ముక్కలు ఇచ్చుకోగలిగితే ఇచ్చుకోవచ్చు, అంతేనండి. మా చిన్నప్పుడు అలాగే చేసేవారు. శనగలు పళ్ళెంలో వేసిస్తే వాళ్ళు ఏదైనా కవర్ తెచ్చుకుంటే కవర్లో వేయడం, లేకపోతే వీళ్ళు కవర్లో వేసి ఇచ్చేస్తే మళ్ళీ ఇచ్చేసేవారు. ఇప్పుడు ఏంటి బాస్కెట్లైనా సంచిలైనా రిటర్న్ గిఫ్ట్లు, బాక్సులు.
మీరు మీ ఇది చూపించుకునే, మీ గొప్పతనం చూపించుకునే ప్రయత్నంలో కొంతమందిని నష్టపరుస్తున్నారని గుర్తు చేసుకోండి. అంటే మీరు వీడియో చేయడం తప్పని నేను అనట్లేదు. అలాగే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళు కూడా, నేను ఇందాక చెప్పే ఒక సామెత, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు. ఇందులో ఎవరిని కించపరచట్లేదు, ఎవరిని హైలైట్ చేయట్లేదండి. మీ స్తోమత ఎంత ఉందో అంతే చేసుకోండి. ఒక్క ఐదుగురు ముత్తైదులు పిలిచి తాంబూలం ఇచ్చుకోండి, నష్టమేం లేదు. లేదు మీ దగ్గరలో ఎవరు లేరు, తీసుకునే వాళ్ళు ఎవరు లేరు తాంబూలం లేదంటే మీకు ఐదు కూడా స్తోమత లేదనుకోండి, ఒక్క ముత్తైదుకే అమ్మవారి పేరు చెప్పుకుని తాంబూలం ఇచ్చుకోండి. కాదని ఎవరైనా అన్నారా? మనుషులు ఉంటారు, ఉండకుండా మనమేం అడవుల్లో ఉండట్లేదుగా, తాంబూలం తీసుకోవడానికి బోల్డు మంది వస్తారు. అవి కూడా అండి వాళ్ళకి చూపించుకోవడానికి కూడా అసలు ఆ కుంకుమభరణిలో మోడల్స్ మోడల్స్ అవన్నీ కూడా చెప్పా కదా, ఇవన్నీ కూడా వ్యాపారానికి. ఈ వ్యాపారస్తులు పెరిగిపోయి వీళ్ళని చూసి ఆ మధ్యతరగతి వాళ్ళు అవి కొనాలి ఇవి కొనాలి అని చెప్పేసి, మరి లేని వాళ్ళు ఎప్పటికీ అలా లేని వాళ్ళ ఉండిపోతారు కదండి. మనం తెల్లారు లేచి చూస్తే ప్లాట్ఫామ్స్ దగ్గర అక్కడ ఇక్కడ పాప ఎంతమంది ఒక పూట భోజనం కూడా లేకుండా ఉంటున్నారండి. బాగా చదువుకునే పిల్లలు ఫీజులు లేక ఒక పూట పనికి వెళ్ళి ఒక పూట చదువుకుని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నేను చెప్తున్నాను, శ్రావణ మాసంలో మీకు ఏదైనా అంత స్తోమత ఉంటే ఏదో ఒక సహాయం చేయండి. లేదంటే గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ముష్టి వాళ్ళకు కొంచెం ఒక రూపాయి దానం చేయడము, లేదంటే పళ్ళు ఏమన్నా ఇవ్వడము, వాళ్ళకి ఒక పూట కడుపు నిండినా నిండినట్టే కదండి. అలా అని మేము చేసుకోవద్దా తొమ్మిది రకాలు అనట్లేదండి, చేసుకోండి. కానీ స్తోమతకి మించి స్థాయికి మించి ఎప్పుడు వెళ్ళద్దు. అలాగే ఓపిక ఉన్నంతలో మాత్రమే పూజ చేసుకోండి. వాళ్ళ రేపట్లో ఓపికలు అంత పోగొట్టేసుకుని, ఎందుకంటే ఆ జనరేషన్ వేరు, ఈ జనరేషన్. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఈ మధ్య కాలంలో ఇప్పుడు కొంచెం తగ్గాయండి. నేను ఒక ఆరు నెలల క్రితం అలాగా యూట్యూబ్ అసలు ఓపెన్ చేస్తే ఒకటే మాట అండి, మీరు నమ్ముతారో నమ్మరు, బ్రహ్మ ముహూర్తంలో నా పూజ ముగించుకున్నాను. నిజంగా గుండెల మీద చేసుకుని హార్ట్ఫుల్గా చెప్పండి, ఇప్పుడున్న ఆడవాళ్ళు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో బాధ్యతలు లేని వాళ్ళేమో నాకు తెలియదులేండి, కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి లేదంటే పిల్లలకి క్యారేజీలు కట్టాలి అలాంటి వాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో లేచేసి, అంటే మూడున్నరకి లేచేసి, మనం మూడున్నరకి లేచి వాకిట్లో ముగ్గేస్తే రోజులు ఎలా ఉన్నాయంటే ఏ గొలుసో లాక్కుపోయేలాగా ఉన్నారండి. ఆ గొలుసు వాళ్ళకి దొరకకపోతే కత్తితో పొడిచేట్టు కూడా ఉన్నారు. మూడున్నరకు లేచి వాకిట్లో ముగ్గులేసి, ముందే చెప్పాను నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దని చెప్తున్నాను. ఒకళ్ళు అలా చేసి వీడియో పెడితే ఇంకోళ్ళు అలాగే ఇన్ఫ్లుయెన్స్, మనం కూడా అలా చేయాలని ఇన్ఫ్లుయెన్స్ అస్సలు అవ్వద్దు. మంచి విషయాలకు అవ్వండి. ఏదైనా ఎవరైనా సహాయం చేశారనుకోండి, నేను వీడియోస్లో చూస్తాను కొంతమంది, మన శ్రీదేవి గారు ఉంటారు, చూసే ఉంటారు మీరు, ఆవిడ మ్యారేజ్ కూడా చేసుకోలేదు, చాలా మందికి హెల్ప్ చేస్తారు, వెళ్ళి సరుకులు ఇచ్చి రావడము, వాళ్ళకి పెన్షన్ లాంటిది ఇవ్వడము, అలాంటివి చేస్తుంటారు. అలాంటివి ఇన్ఫ్లుయెన్స్ అవ్వండి, నేను కాదని చెప్పను. బ్రహ్మ ముహూర్తంలో పూజ, నేను అసలు ఒక ఆరు నెలల క్రితం యూట్యూబ్ ఓపెన్ చేస్తే అండి ఇవే వీడియోలు అసలు నేను ప్రశాంతంగా బ్రహ్మ ముహూర్తంలో నా పూజ ముగించుకున్నాను. బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ లేవరు కదండి. మరి ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ లేవనప్పుడు మనం ఇల్లు అది ఎలా ఊడ్చుకుంటాం? ఊడ్చుకోం కదా. అంటే కిచెన్ ఒక్కటి ఊడ్చేసుకుని పూజ చేసేసుకుంటే ఇల్లంతా పాచే కదా. మన సాంప్రదాయం హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరు పాటించట్లే ఈ రోజుల్లో. పూర్వకాలం మన అమ్మమ్మలు, నాయనమ్మలు, మన అమ్మలు, మన అత్తగారులు పాటించిన సాంప్రదాయం అయితే ఈ రోజుల్లో ఎవ్వరూ పాటించట్లే. కానీ డాబు సరి కోసం దయచేసి ఇలాంటివైతే మాత్రం ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. చేసేవాడిని చేసుకోనివ్వండి, కానీ ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళ గురించి చెప్తున్నా. బ్రహ్మ ముహూర్తంలో పూజ ఎవరు చేస్తారండి? ఇవాళ రోజున ఫార్టీ ఇయర్స్ వచ్చేస్తే అందరికీ షుగర్లు, బీపీలు వస్తున్నాయి, థైరాయిడ్స్, లేడీస్ ప్రాబ్లమ్స్, ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. తెల్లవారుజామున లేచేసి తలస్నానం చేసేసి పూజ చేసేసుకుంటే మనకి తర్వాత మనం మంచం మీద పడితే మనకి ఎవరు చేస్తారండి? అలా చేసే వాళ్ళకేమో ఇంట్లో చేసేవాళ్ళు ఎవరైనా ఉంటారేమో నాకు తెలియదు, కానీ మీరు అలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఒకళ్ళని చూసి ఒకళ్ళండి, ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేను ఇది చేస్తా, మనం చేసుకునే పనులన్నీ మన అమ్మ వాళ్ళు చేసుకున్నవే. ఇంకా వాళ్ళు పూర్వకాలం ఇల్లు పేడతోనో మట్టితోనో అలుక్కుని ముగ్గులు పెట్టుకున్నప్పుడు సోషల్ మీడియా లేదు కాబట్టి ఎవరికి తెలియదు. మనం అవి చూస్తూ పెరిగిన వాళ్ళమే కదా, అవి మనం నేర్చుకుని చేసుకోవచ్చు. ప్రస్తుత కాలాన్ని బట్టి, పరిస్థితిని బట్టి, మన ఆరోగ్య స్థితిని బట్టి, మన మీద డిపెండ్ అయిన ఇంట్లో వాళ్ళని బట్టి కూడా మనం ప్రవర్తించాల్సి ఉంటుంది. అలాగే మన భర్త యొక్క ఫైనాన్షియల్ పొజిషన్, మనం వాళ్ళకి లక్షలు కూడబెట్టి ఇవ్వక్కర్లేదు, మనం సంపాదించి తెచ్చి ఇవ్వక్కర్లేదు. వాళ్ళు తెచ్చే రూపాయిని పొదుపుగా చేసుకుంటే చాలు. వాళ్ళు అంత పెట్టి చీర కొనుక్కున్నారు, వీళ్ళు ఇంత పెట్టి చీర కొనుక్కున్నారు, వీళ్ళు శ్రావణ మాసంలో ఈ నగలు చేయించుకున్నారు, ఆ నగలు చేయించుకున్నారు. వ్యాపారస్తులు బాగానే క్లిక్ అవుతారండి, అవ్వకుండా ఎందుకుంటారు? సోషల్ మీడియా వచ్చాక యాడ్స్ గీడ్స్ అన్నీ పెట్టేసుకుని వీడియోలు చేసేసుకుని వ్యాపారస్తులు బాగానే క్లిక్ అవుతారు. కానీ మనం మన లిమిట్స్లో మన పరిధికి తగ్గట్టే ఉండాలి. వెయ్యి వెర్రి తలలు అన్నట్టు ఒకళ్ళని చూసి ఒకళ్ళు విచ్చలవిడితనంగా ఆ వస్తువులన్నీ కొనేసి వాటన్నిటితో అలంకరించేసి, ఏ దేవుడు అడిగాడు? నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఏ దేవుడు, ఎవరైనా, ఏ మతంలో అయినా, ఏ దేవుడైనా నువ్వు పట్టు చీర కట్టుకునే పూజ చెయ్యి, లేదా నువ్వు ఇన్ని రకాలే చెయ్యి, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి, పెద్దవాళ్ళు ఉంటారు, షుగర్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, లేదంటే ఆ రోజు పిల్లలకి ఏ స్కూల్లో ఏవో ఉంటాయి, వాళ్ళకి చేసి పెట్టాలి కదండి. అలాగే మనం ఖచ్చితంగా సాంప్రదాయం పాటిస్తే అసలు వండిన పిండి వంటల్లో వాటిలోంచి దేవుడికి నైవేద్యం పెట్టకుండా పక్కకి కొంచెం తీయకూడదు మనం. కానీ ఏం చేస్తున్నారు, ప్రసాదాలు చేసేసి తీసేసి వాళ్ళకి పెట్టేసి అప్పుడు వీళ్ళు ఇవి తొమ్మిది రకాలు పెట్టేసుకున్నారు. అలా పెట్టకూడదండి. దేవుడికి పెట్టేవి ఫస్ట్ దేవుడికి నైవేద్యం పెట్టాకే మనం తినాలి. లేదు వాళ్ళకి కావాలంటే వాళ్ళకి క్యారేజ్లు అవి చేసి ఇచ్చేసి వాళ్ళు వాళ్ళు ఎవరి డ్యూటీస్కి వాళ్ళు వెళ్ళాక అప్పుడు మళ్ళీ మీరు స్టవ్ కడుక్కుని స్నానం చేసి నిదానంగా చేసుకోండి. మిమ్మల్ని ఎవరు కంగారుగా అనరుగా. ఈ వాట్సాప్లు స్టేటస్లు ఇవన్నీ వచ్చిన దగ్గర నుంచి సోషల్ మీడియా వచ్చాక చెప్తున్నాను కదా, తెల్లవారకుండానే పూజ చేసేయడం, స్టేటస్లో పూజ, మా పూజ అయిపోయింది. అంత పొద్దున ఎలా అయిపోతుందండి అసలు? మనం అన్ని భక్తి శ్రద్ధలతో అన్నీ చేసుకుంటే అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోదు కదా, చాలా టైం పడుతుంది కదా.
ఈ శ్రావణ మాసం కోసం నేను చూసిన వీడియోస్ని బట్టి, నేను ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ సమాజంలో చూస్తున్నాను కాబట్టి కొంతమందికైనా అసలు మీరేం మొహమాట పడద్దండి. వాళ్ళు అది చేశారు మనం ఇది చేయలేదు అస్సలు మొహమాట పడద్దు. మనం మనస్ఫూర్తిగా పూజ చేశామా లేదా, తాంబూలంలో జస్ట్ చెప్పాను కదా, శనగలు ఉంటే పెట్టగలిగితే జాకెట్ ముక్క, లేదంటే అది ఆనమాయితీ లేకపోయినా అది ఓకే, తాంబూలం అంతే పెట్టి ఇవ్వాలి. అంతవరకు అమ్మవారు కూడా అవే శ్రేష్టం. అలాగే నైవేద్యాలు కూడా మేము అవి చేసేస్తాం ఇవి చేసేస్తాం గంటలో అని చెప్పేసి ఇబ్బంది పెట్టి మన స్తోమతను బట్టి, ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి మేము మాకుందండి మేము చేసుకుంటాం అనే వాళ్ళ గురించి నేను చెప్పట్లా, ముందే చెప్పాను వీడియో. ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అనవసరంగా వాళ్ళ లైఫ్లు నాశనం చేసుకుంటున్నారో వాళ్ళ గురించి చెప్తున్నానండి ఈ వీడియో అయితే. నీ స్తోమతకు తగ్గట్టు నీ ఇంట్లో ఇంట్లో వాళ్ళు కడుపు నిండా తిన్నారనుకోండి అది తృప్తే కదా. చక్కగా అమ్మవారికి పూజ చేసుకుని ఇంట్లో వాళ్ళకి టైంకి పెడితే అది తృప్తే కదా. అదే విధంగా నీకు ఇంకా స్తోమత ఉంటే ఆ రోజు ఎవరికైనా ఏ ముష్టి వాళ్ళకో ఎవరికో కొంచెం భోజనం పెట్టామంటే అది తృప్తే కదా. సాయంత్రం ముత్తైదులను పేరంటానికి పిలుచుకుని చక్కగా వాళ్ళ దగ్గర కూడా వాళ్ళు వచ్చి, ఇది ఒకటి ఫ్యాషన్ అయిపోయిందండి, వచ్చి అమ్మవారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని అక్షింతలు వేసి, ఇదివరకు ఇది ఉండేవి చక్క పేరెంటాలు కూర్చునేవారు చాప మీద. ఇప్పుడు చాపల మీద ఎవరు కూర్చోట్లేదులేండి, అది పక్కకి తీసేస్తే మోకాళ్ళ నొప్పులు నడు నొప్పులు అవన్నీ అవి మనం ఏం చేయలేం, అవి హెల్త్ పరంగా వచ్చినవి. కూర్చుని మంచి చెడు పూజా పునస్కారం సాంప్రదాయం వాటి గురించి మాట్లాడుకునే రోజులు పోయాయండి. ఇది ఎక్కడ కొన్నావు, ఈ చీర ఎంత అయింది, ఎందులో ఆర్డర్ పెట్టుకున్నావు, ఎక్కడ బుక్ చేసుకున్నావు, ఈ శారీ బ్లౌజ్ మోడల్ బాగుంది, వీటన్నిటి కోసం పేరెంటాలు జరుగుతుంది. రిటర్న్ గిఫ్ట్స్ ఎంత అయ్యాయి, ఎక్కడ కొన్నాం, ఈసారి మేము కూడా కొనుక్కుంటాము. రిటర్న్ గిఫ్ట్స్ ఇదివరకు అయితే నోములకి పూజలకి వ్రతాలకి అసలు లేవండి. అవి ఏవన్నా పిల్లల బారసాల్లో అవి ఇవి చేసుకుంటే పెద్ద పెద్ద ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి వాటికి అప్పట్లో స్టీల్ ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటంటే ఇంకా అన్నీ కొత్త కొత్త వెరైటీస్ వచ్చాయి. ఇప్పుడు ఈ పూజలు నోములు వ్రతాలకు కూడా రిటర్న్ గిఫ్ట్స్ వచ్చేసాయండి. అసలు వింత కాకపోతే రిటర్న్ గిఫ్ట్స్ అది ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, వాళ్ళు ఆ సంవత్సరం కొంటే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా వీళ్ళు వేరేది కొనేస్తారు. కాబట్టి దయచేసి అందరికీ మన Sai Syamala collections and blogs channel తరపున ఒకటే విన్నపం అండి, ఎవరిని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. మీకు స్తోమత ఉన్నంతలోనే మీరు పూజ చేసుకోండి. రూపు ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం కొనుక్కోవాలని లేదు. కొంతమంది ప్రతి సంవత్సరం ఎందుకు కొనుక్కుంటారంటే పొదుపులాగా పొదుపులాగా ప్రతి సంవత్సరం కొంచెం కొంచెం కొని అట్టే పెట్టుకుని తర్వాత దాన్ని ఏదన్నా ఆర్నమెంట్ ఒకేసారి బంగారం కొనుక్కోలేని వాళ్ళు అలా చేయించుకుంటారు. లేదు నీ భర్తకి స్తోమత లేదు, నీ భర్త వేసే అక్షింతలు ఇంపార్టెంట్, అంతేగాని భర్తను అవి కొనమని ఇవి కొనమని పీడిస్తే వరలక్ష్మీదేవి కాదు కదా, ఎవ్వరు ప్రసన్నులు అవ్వరండి.
భర్త స్తోమతను బట్టి మనం నడుచుకోవాలి. అసలైన భార్య అంటే ఏంటో తెలుసా అండి? అంటే మీరు గొప్ప అంటారు. కాదు, నేను నాకు తెలిసినంతలో నేను చేస్తున్నాను. భర్త ఉన్న సిచ్యువేషన్, ఫైనాన్షియల్ పొజిషన్ అవనివ్వండి, ఆయన ఏ పరిస్థితిలో ఉన్నారో గమనించుకుని చూసి ఒకవేళ ఆయన అడిగినా కూడా ఇప్పుడు వద్దులేండి, నెక్స్ట్ ఇయర్ కొనుక్కుందాం, ఇప్పుడు కొన్ని ఇవి ఉన్నాయి కదా, బాధ్యతలు ఉన్నాయి అనే వాళ్ళే నిజమైన భార్యలండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే మన భర్త స్తోమత కూడా మనం గమనించుకోవాలి. కొంతమంది భర్తలు ఏంటంటే భార్యలు కోప్పడతారనో, మళ్ళీ ఎందుకులే ఇంట్లో గొడవ అవుతుందనో ఏదో అని చెప్పేసి వాళ్ళు కొనిచ్చేస్తారు. అది అది భర్తల తప్పు కూడా అండి. ఎందుకంటే వాళ్ళున్న స్తోమత కూడా భార్యకి వివరించకపోవడం అది కూడా భర్తల తప్పు. నేను కొన్ని ఫ్యామిలీస్ చూశాను, కళ్ళతో చూశాను కాబట్టే ఈ వీడియో పరంగా షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఖచ్చితంగా మీరు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే మనసులో వాళ్ళకి ఫీలింగ్ ఉండిపోతుంది, అయ్యో వాళ్ళు అలా చేశారే, మనం ఇలా చేయలేకపోయామే అనే ఫీలింగ్ ఉంటుంది. అది అస్సలు పెట్టుకోవద్దండి. మిమ్మల్ని మోటివేట్ చేయడానికే నేను వీడియో. మీరు ఎలా చేసినా భక్తి శ్రద్ధతో చేస్తే ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు ఎప్పుడు మీ మీద ఉంటాయి. ఖచ్చితంగా నన్ను నమ్మండి. ఎందుకంటే నేను స్వానుభవంతో చెప్తున్నాను. నేను మనకున్న దాంట్లో ఉన్నంత చేస్తేనే ఆ రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. నేను ఫస్ట్ నుంచి కూడా మా మ్యారేజ్ పదిహేడేళ్ళు అప్పటి నుంచి కూడా నేను ఎంతలో ఉందో అంతలోనే చేసుకుంటాను. నా పెళ్ళైన మొదటి సంవత్సరం, ఇంకా మీకు చెప్తున్నాను ఈ పాయింట్ పర్సనల్ అనుకోవచ్చు మీరు, పెళ్ళైన మొదటి సంవత్సరం మొదటి శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం అత్తింటి వాళ్ళు శ్రావణ పట్టి తేవడం, పుట్టింటి వాళ్ళు నోము నోయించడం ఉంటుంది. నాకు ఆ రెండూ జరగలేదండి. ఎందుకంటే రీజను మామయ్య గారికి ట్రాన్స్ఫర్ అయిపోయి వాళ్ళు వేరే ఊరిలో ఉన్నారు. ఆ రోజు వాళ్ళకి లీవ్ దొరక్క సమ్ ఏదో ప్రాబ్లం వల్ల వాళ్ళు రావడానికి కుదరలేదు. అలాగే మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో మా గ్రాండ్ మదర్ అంటే మా నాయన మా బామ్మగారు చనిపోయిన వన్ ఇయర్ లోపు కన్యాదానం చేస్తే మంచిదని నా మ్యారేజ్ చేశారు. కాబట్టి వాళ్ళకి ఇంకా మా బామ్మగారు సంవత్సరకాల వల్ల అదే రోజు శ్రావణ శుక్రవారం రోజు మా బామ్మగారి మంత్లీ సెరమనీ వస్తుంది కదా, మాసికం అంటారు, అది వచ్చింది. కాబట్టి మా అమ్మగారు వాళ్ళు వచ్చి నోనోయించే పొజిషన్ లేదు. అలాగే అత్తయ్య గారు వాళ్ళు వేరే ఊర్లో ఉన్నారు. అత్తయ్య గారు వాళ్ళు ఫోన్ చేస్తే మా వారిని రమ్మంటే రూపు ఇవ్వాలి కదా, అత్తింటి వాళ్ళు రూపు తీసుకురావాలి కదా. ఆ రోజు మావయ్య గారికి హాలిడే లేదో సమ్ ఏదో జరిగి వాళ్ళు రాలేదన్నమాట. ఇద్దరికీ ఇంకా కుదరలేదు. అయితే నేనేమి బాధపడలేదు, ఎందుకంటే మనకి ఉన్న దాంట్లోనే మనకన్నా లేని వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. అప్పుడు కొత్త మ్యారేజ్ అయిన కొత్త, ఏమీ చేసుకోవడం రాదు. అయినా పక్కన ఇంటికెళ్ళ మామగారిని అడిగి, అప్పుడు ఇంట్లో సామాన్లు కూడా తక్కువే, మాకు సింగిల్ గ్యాస్ స్టవ్ ఉండేది. దాంట్లో నాకు వచ్చినంతే నేను చేసి మా వారిని అత్తయ్య గారు ఫోన్ చేసి వస్తే రూపు తీసుకెళ్దు కానీ అన్నారు. గుడివాడలో ఉండేవారు అత్తయ్య గారు వాళ్ళు అనమాట. ఈయన పాప తెల్లవారుజామున ట్రైన్కి వెళ్ళి, ఏంటి అంటే ఫస్ట్ ఇయర్ కదా, మళ్ళీ ఎవ్రీ ఇయరు పెట్టరు కదా అత్తగారు వాళ్ళు, అందుకని ఫస్ట్ ఇయర్ కదా మళ్ళీ ఆ ముచ్చట పోకూడదని చెప్పి నాకు శారీ కూడా తర్వాత ఎప్పుడో తర్వాత అత్తయ్య గారు వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఎప్పుడో ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాక అప్పుడు శారీ కొనుక్కో, అప్పుడు పెట్టలేదు కదా అని అప్పుడు మనీ ఇస్తే అప్పుడు నేను వెళ్ళి శారీ కొనుక్కున్నాను అనమాట.
ఆ శారీ నా దగ్గర ఇప్పటికీ ఉందండి, గుర్తుగా అట్టే పెట్టుకున్నా నేను. కాబట్టి మనకి ఏదన్నా అప్పుడు మా వారిని రమ్మంటే తెల్లవారుజామున ట్రైన్కి వెళ్ళి రూప్ తీసుకుని కొని ఉంచారు. అత్తయ్య గారు వాళ్ళు రూప్ చిన్నది కొని ఉంచారు. అయితే వాళ్ళకి రావడం కుదరలేదు, మామయ్య గారికి హెల్త్ బాగాలేదు. సమ్ ఏదో అప్పుడు హాలిడే లేదో, బ్యాంక్ హాలిడే లేదో జరిగింది, వాళ్ళు పాప రావడానికి కుదరలేదు. ఇటు అమ్మ వాళ్ళ ఇంట్లో నోయించడానికి అమ్మ వాళ్ళకి చెప్పాను కదా, అట్లా వచ్చింది. సో ఫస్ట్ నుంచి కూడా మా స్వశక్తితో మేము దేనికి ఎప్పుడు కూడా, నేను చెప్తున్నాను కదా, ఎప్పుడు కూడా ఆర్భాటాలకైతే పోకూడదు. తర్వాత మనకి కొంచెం స్తోమత వచ్చాక పది రూపాయల పూలు కొనుక్కునే వాళ్ళు ఇరవై రూపాయల పూలు కొనుక్కుంటారు. అంతేగాని ఉంది కదా అని చెప్పేసి మనం ఎక్కువ ఆడంబరాలకి పోయి ఎక్కువ ఇదిగిపోయి అలా చేయకూడదు. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏదన్నా అలంకారం చేసుకోవాలంటే న్యాచురల్, దేవుడు సృష్టించిన ప్రకృతినే వాడుకోండి, ప్రకృతినే ఉపయోగించుకోండి. చక్కగా పువ్వులు, ఆకులు, మీకు ఇంకా దొరికితే అరటి చెట్లు అలాంటివి ఏమన్నా ఉంటే అవి పెట్టుకోండి. చక్కగా ఎన్ని రకాల పూలు దొరికితే అన్ని రకాల పూలు మీరు కొనుక్కోగలిగితే అన్ని రకాల పూలు, దేవుడు కూడా సంతోషిస్తాడు. ఆ ప్రకృతిలో వచ్చిన పూలు మళ్ళీ మనం నీళ్ళల్లో కలుపుతాం కదా, మళ్ళీ నీళ్ళల్లోకి వెళ్తాయి, మళ్ళీ ప్రకృతిలోకి వెళ్తాయి. కాబట్టి దయచేసి ఆర్భాటాలకి పోవద్దు, అలాగే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకోవద్దు. మాకున్నాయి మీకెందుకు లేండి అనుకునే వాళ్ళ కోసం కాదండి ఈ వీడియో. కొంతమంది తెలియక చెప్పేవాళ్ళు లేక పాపం చాలా నష్టపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఖచ్చితంగా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు చెప్పాలనిపించిందండి ఈ మధ్య కాలంలో చూస్తున్నవి చూసి, వాళ్ళు చేశారని పూజలు వీళ్ళు చేసి, అలాగే ఏంటేంటో ఆగ్నేయ దీపాలు అవన్నీ పెడుతున్నారండి. నాకైతే తెలియదు అది కరెక్టో కాదో తెలియదు, కానీ ఒకళ్ళని చూసి ఒకళ్ళు అయితే అస్సలు ట్రై చేయొద్దు. మనం గ్యాస్ స్టవ్ దగ్గర ఆగ్నేయ దీపం పెడితే అది మర్చిపోయి మేము మనం ఏ హడావిడిలోనే ఉంటే అక్కడ సిలిండర్ ఉంటుందండి, అందరిళ్లల్లో అవి కుదరవు. అలాగే బయట నిమ్మకాయలు, ఉప్పు దీపాలని, నిమ్మకాయలు, పసుపు కుంకాలు అవన్నీ కూడా నాకు తెలిసి అయితే తాంత్రిక విద్యల్లో వాటిల్లో చేస్తారనుకుంటా. అవన్నీ కూడా ఎవరు చేయరండి. తెలిసి ఇంట్లో ఆడవాళ్ళు అలాంటివి చేసి కోరి కష్టాలు కొని తెచ్చుకోవద్దు దయచేసి. తెలియని సాంప్రదాయాలు వీడియోల్లో చూసి మీ ఇంట్లో ఆ సాంప్రదాయం ఉందో లేదో మీ అత్తగారిని మీ అమ్మగారిని అడిగి చేసుకోండి. ఆ లేకపోతే మాత్రం ఆర్భాటాలకు పోయి చేస్తే మాత్రము దానివల్ల వచ్చే పరిణామాలు చాలా దుష్ఫలితాలే వస్తాయండి. తర్వాత ఒకళ్ళు చేసిన తప్పుకి ఇంట్లో వాళ్ళందరూ ఇబ్బంది పడాలి. ఓకేనా అండి? సో ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరి మీద చెడుగా కాదు, ఎవరికి సపోర్ట్గా కూడా కాదండి. నాకు అనిపించి ఈ శ్రావణ మాసంలో ఇప్పుడు జరుగుతున్న తొందరగా వీడియో కూడా ఎందుకు పెట్టానంటే శుక్రవారం వచ్చేస్తుంది, అందుకని ఆర్భాటాలకు పోయి మీరు అవి ఇవి కొనుక్కుంటారేమో, అస్సలు అలాంటి వాటికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. చెప్పాను కదా, ఒక రూపాయి ఉంటే ఆ రోజు ఎవరికైనా భోజనం పెట్టండి, ఎవరో ఒకరికి. దీనికి కులం మతం అలాంటి భేదాలు ఏమీ ఉండవండి. ఎవరో ఒకరికి భోజనం పెట్టడం, లేదంటే కట్టుకోవడానికి బట్టలు లేని వాళ్ళు బోల్డు మంది ఉంటారు, ఒక జత బట్టలు కొనివ్వడము ఏదో ఒకటి చేయండి.
సరేనా అండి? మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మీద అభిప్రాయం మాత్రం కామెంట్ చేయండి. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఎక్కువ మంది ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఎక్కువ మందిని మనం ఈ ప్రస్తుత సమాజంలో ఉన్న ఈ ఫాస్ట్ ప్రపంచంలో ఇలాంటి వాటి మీద మనం వాళ్ళ ప్రభావం వాళ్ళ మీద పడకుండా వాళ్ళని రక్షించిన వాళ్ళం అవుతాం. ఓకేనా అండి? Thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.